హాయ్ ఆల్, నేను మీ శ్రీని. నా వీడియో చూసి ఆదరిస్తున్నారు, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన సపోర్ట్ చేయండి ప్లీజ్. వీడియో దగ్గర పదాం. బిగ్ బాస్ హౌస్లో ఈ వీకెండ్ చాలా చాలా సర్ప్రైజ్లు ఉండబోతున్నాయి. ఉన్న కంటెస్టెంట్స్కి ఇదే last weekend wild card entries లేకుండా నెక్స్ట్ వీక్ కొత్త క్లాన్ క్రియేట్ అవబోతుంది వైల్డ్ కార్డ్స్తో. పాత క్లాన్కి కొత్త క్లాన్కి హోరాహోరీ జరగబోతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఒక వ్యక్తిని హౌస్ మొత్తం కలిపి ఉత్తి కారేసిందండి. అతనే మన మణికంఠ. ఇతని గురించి ఏం చెప్పాలో అర్థం కాదండి. ఎన్ని వీడియోస్ చేసినా, ఎంత అనాలిసిస్ చేసినా ఎప్పుడూ కొత్త విషయం దొరుకుతుంది ఇతని దగ్గర నుంచి. అదే ఇతని ప్రత్యేకత అనమాట. ఇతను ఎప్పుడు అందరి దగ్గర నుంచి ఓదార్పు కోరుకుంటాడు, ఎప్పుడు ఏదో ఒక మూడ్లో ఉంటాడు అనమాట. సడన్గా హట్ అవుతాడు. హౌస్ మేట్స్కి తెలీదు ఎప్పుడు హట్ అవుతాడో ఎప్పుడు మంచిగా ఉంటాడో అని చెప్పి ఆల్రెడీ నిన్న ఎపిసోడ్లో క్లియర్గా చెప్పారన్నమాట. అతనికి నిన్ను ఓదార్చడం తప్ప మాకేం పని లేకుండా పోతుంది, మాకైతే నా ప్రాబ్లం వస్తే నువ్వు ఓదార్చవు అన్న పాయింట్ హౌస్ మొత్తం రైజ్ చేసిందనమాట. కానీ నిన్న మనోడు అతను తేలిగ్గా తీసుకున్నాడు. నబీల్ కూడా సపోర్ట్ చేశాడు నిన్న. కానీ ఈరోజు మాత్రం అందరూ ఉతికారేశారండి. నాకైతే కరెక్టే అనిపించింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా అటెన్షన్ కోరుకుంటాడు. అది ఫేకా రియల్ అనేది నిజంగా సీతక్క చెప్పినట్టు నాకు అర్థం కావట్లేదు. ఒక్కోసారి ఫేక్ క్యాండిడేట్ ఏమో, కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అంటే బయట జనాలను ఇంప్రెస్ చేయడానికి, సానుభూతి పొందడానికి, సానుభూతి ఓట్లు పొందడానికి ఇవన్నీ చేస్తున్నాడని నాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే మనోడు చేసే ప్రవర్తన చాస్ట్లో క్లియర్గా కనిపిస్తాయి. ఒక్కొక్కసారి చాలా బాగా ఉంటాడు అందరితో, ఎవరితో బాగా ఉంటాడో వాళ్ళతోనే సున్నం పెట్టుకుంటాడు అనమాట. సో ఎవరితో మంచిగా మాట్లాడతాడో వాళ్ళనే ఎలిమినేట్ చేయాలని ట్రై చేస్తాడు. ఎప్పుడు కూడా నెగిటివ్లు ఎదుగుతాడు తప్ప వాళ్ళలో ఉన్న పాజిటివ్లు బయట పెట్టాడు. మంచిగా ఉన్నట్టే ఉంటాడు, వెంటనే వాళ్ళని వెనక నుంచి పొడుస్తాడు అనమాట, వెన్నుపోటు. సో ఇలా చాలా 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 సార్లు జరిగింది. సో ఇలాంటి వ్యక్తి ఈరోజు వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది నాకు. కానీ బయట జనాలు బాగా ఓట్లేసి టాప్ 3లో పెట్టారు మనోడిని. సో అది మాత్రం కష్టం మనోడు వెళ్ళిపోవడం అనేది. ఎందుకంటే ఇంకా ఎన్ని వీక్స్ ఉంటాడో తెలీదు. నేను ఆల్రెడీ 100 డేస్ ఉంటా అని చెప్పి మనోడు గట్టిగా చెప్తున్నాడు. చూద్దాం ఎన్ని డేస్ ఉంటాడో ఎన్ని వీక్స్ ఉంటాడో. కానీ మనవాడి ప్రవర్తన మార్చుకోపోతే మాత్రము బిగ్ బాస్ హౌస్లో ఆల్రెడీ నెగిటివిటీ వచ్చింది. మనోడు అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేసింది. ఫేక్ క్యాండిడేట్ అని చెప్పి అందరూ నమ్మేస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా మనోడిని జెన్యూన్ అని చెప్పి నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే సడన్గా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడు అని చెప్పి మనల్ని వాడుకుంటున్నాడు ఏమో అన్న ఒక అంటే ఆలోచన జనాల్లోకి వచ్చింది, కంటెస్టెంట్స్లోకి వచ్చింది అనమాట. ఎందుకంటే జనాలు కూడా వాడుకున్నట్టే కదా, సానుభూతిని ఉపయోగించుకొని ఓట్లు వేయించుకోవడం కూడా వాడుకోవడం లెక్కే అనమాట. సో ఈ క్యాండిడేట్ ఏం చేస్తాడో ఏం మారుతాడో తెలియదు. కానీ ఈ రోజు మాత్రం ఉత్తి కారేశారండి మనోడు మాత్రం. సో మనోడు ఫేస్ చూస్తే నాకు అయ్యో అనిపించింది. కానీ ఒక కంటెస్టెంట్స్గా నువ్వు నీకెంత ప్రాముఖ్యత కావాలో, ఇంపార్టెన్స్ కావాలని కోరుకుంటున్నావో పక్కన వాళ్ళు కూడా అదే కోరుకుంటారు. అది నీ గురించి రానప్పుడు ఈ విధమైన నెగిటివిటీ బయటకు వస్తుంది. దాంట్లో నాకైతే తప్పేం కనిపించట్లేదు. నేను ఎప్పటికీ ఒక తింగరమనికంట, నిజంగానే తింగరమనికంట. ఈ తింగరమనికంట ఎప్పుడు మారుతాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. కానీ ఈ వీకెండ్ ఎపిసోడ్ మాత్రము తార్ మార్ తక్కర్ మార్ మాత్రమే ఎరగదీయబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నెక్స్ట్ కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరు రాబోతున్నారో చూద్దాం. Thank you. Srini signing off. Jai Hind.